Namasthe, Kai Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం.
Mahabalipuram, Tamil Nadu. Mahabalipuram Tamil Nadu రాష్ట్రం కంచి జిల్లాలోని ఒక గ్రామం. కంచి పట్టణానికి అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, రాష్ట్ర రాజధాని చెన్నైకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. మహాబలిపురం వెళుతున్న దారి మధ్యలోనే మనకి క్రొకడైల్ పార్క్ కనిపిస్తుంది. మనం లోపలికి ప్రవేశించగానే ముందుగా మనకి పాములు, తాబేళ్లు స్వాగతం పలుకుతాయి. బయట బోర్డ్ క్రొకడైల్ పార్క్ అని పెట్టి పాములను చూపిస్తున్నాడేమిటి అనుకుంటూ లోపలికి నడుస్తూ ఉంటే ఒక్కొక్కటి మనకి కనిపిస్తూ ఉంటాయి. వీటికి ఆహారంగా మాంసపు ముక్కలు వేయడం చేస్తారు. ఏడవ శతాబ్దంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన పల్లవ ప్రభువుల రాజ్యానికి ప్రముఖ తీరపట్టణం మామల్లాపురం అనేది మహాబలిపురానికి ఉన్న మరో పేరు. ఈ పట్టణాన్ని అప్పటి పల్లవ ప్రభువు అయిన మామల్ల పేరు మీద కట్టబడిందని చరిత్రకారులు చెబుతారు. మహాబలిపురానికి ఆ పేరు రావడానికి మరో కథనం ప్రకారం పూర్వం బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పరిపాలించడం వల్ల ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చిందని స్థానికులు అంటుంటారు. తదనంతర కాలంలోనూ పల్లవుల పరిపాలనా కాలంలోనూ ఈ ప్రాంతం స్వర్ణయుగాన్ని చూసింది. పల్లవులు ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని కొంతకాలం పాలించారు. అప్పుడు కట్టించినదే ఈ శిల్పకళా సంపద. పల్లవులు దీనిని మంచిరేవు పట్టణంగా తీర్చిదిద్దారు. దానికోసం ఇక్కడ కొండ మీద ఒక లైట్ హౌస్ని కట్టారు. ఆ రోజుల్లోనే ఇలాంటి నిర్మాణాలు చేయడం అంటే మాటలా? ఎటువంటి టెక్నాలజీ లేకుండా రాయిని గుడిగా మార్చడం. ఇక్కడ సముద్రం చాలా అందంగా కనిపిస్తున్నా కెరటాలు మాత్రం దూసుకుని వస్తూ ఉంటాయి. మన ఇంట్లో పెట్టుకోవడానికి వీలుగా చిన్న చిన్న బుద్ధ విగ్రహాలు, వినాయకుని విగ్రహాలు దొరుకుతాయి. బీచ్ దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరంలో పంచరథాలుంటాయి. రథాలు అన్నారు కదా అని వీటికి చక్రాలుంటాయి అనుకోవద్దు. ఇక్కడ పాండవులతో పాటు ద్రౌపదికి కూడా రథం ఉంటుంది. అవి వరుసగా ద్రౌపది, భీమ, అర్జున, ధర్మరాజు, నకులుడు మరియు సహదేవుడి రథాలు అంటారు. దారిలో కొండపైన లైట్ హౌస్ కనిపిస్తుంది. వీటితో పాటు కొండపైన చెక్కిన నిర్మాణాలు కూడా చూడవచ్చు. అక్కడ నుంచి మహాబలిపురం ఇంచుమించు కనిపిస్తుంది. మహాబలిపురంలో చూస్తున్న కొద్దీ ఇలాంటి విగ్రహాలు రోడ్డు ప్రక్కనే ఉంటాయి. అక్కడకు వెళ్ళిన వెంటనే వాతావరణం మారిపోతుంది. మన వాళ్ల టాలెంట్ చూసి గర్వంగా ఫీల్ అవుతారు. లోపల లక్ష్మీదేవి మరియు వామన అవతారం చెక్కిన శిల్పాలుంటాయి. వినాయక రథం ఒక్కటే పూర్తయి ఉన్నట్లు కనిపిస్తుంది మనకు. ఏటవాలు కొండపై ఏ ఆధారము లేకుండా ఆ కాలం నుండి పడిపోకుండా అలాగే ఉన్న రాతినే శ్రీకృష్ణుని వెన్నముద్ద అంటారు. ఇది ఒక విచిత్రం. బీచ్ దగ్గర ఉన్న టెంపుల్ని చూసి అక్కడ రథాలున్న చోటికి వెళ్ళండి. చూశాక అక్కడి నుంచి లైట్ హౌస్, ఇంకా లైట్ హౌస్ దగ్గరలోనే మరికొన్ని నిర్మాణాలుంటాయి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.